హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం వంట అండి పప్పు మామిడికాయ చేస్తున్నానండి. ఈ పప్పు మామిడికాయలోకండి పావు కిలో కందిపప్పు, ఐదు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందామండి. పప్పు నీట్గా కడుక్కుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు వేసుకుందామండి. చిటికెడు పసుపు, చిటికెడు కారము, రుచికి సరిపడగా కళ్ళుప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. కరివేపాకు, కొత్తిమీర వేసుకుందామండి. కొంచెం నీళ్ళు పోసుకుని పొయ్యి మీద పెట్టుకుందామండి. పప్పు రెడీ అయిపోయిందండి. తాలింపు వేసుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఎల్లుల్లిపాయలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకుందామండి. జీలకర్ర, కరివేపాకు వేసుకుందామండి. తాలింపు వేగిపోయింది, పప్పులు వేసుకుందామండి. పప్పుచారులో ఉప్పు చేప ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. చేపలు వేసుకుందామండి. చిటికెడు కారం వేసుకుందామండి. పప్పు మామిడికాయలో ఈ ఉప్పు చేప ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పప్పు మామిడికాయ చాలా బాగుందండి. అందులోకి ఉప్పు చేప వేపాను కదండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.